గారి నోట్లో ఎక్కువ విన్న మాట వచ్చి ఈ జీరో పావర్టీ అనేది ఎప్పుడు ఆయన చెప్తానే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ గల నాయకుడు. ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు మన ఇండియా ఒకటి ఉంది, సామెత ఉంది, "India is rich country inherit with poor people" అంటారు. మన భారతదేశం ఎంతో సంపన్నమైన దేశం. పేదవాడైతే సౌకారు అయితేనే ఉన్నాడు, బీదోడైతే అనుగుంటి కిందకే ఉన్నాడు. కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకుని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు P4లో ఏదైతే ఉందో దాంట్లో ఒక మంచి దృఢ సంకల్పంతో, ఎప్పటి నుంచో మన దాతృత్వం ఉన్న దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశం. మన చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళకి కానీ మన సమాజంలో ప్రతి ఒక్కరికి సేవ చేయడం అనేది నేర్పించింది మన దేశమే. కాబట్టి ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ఈ P4లో అవి ముందు కొన్ని సెక్టర్లలోనే ఉంటే ఇప్పుడు అందరికీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి P4 అంటే ఏంది, పేదలకు సాయం చేయాలంటే ధనికులు సొసైటీలోకి వచ్చి ఏ విధంగా చేస్తే వాళ్ళు మంచి జరుగుతుందని చెప్పి నేను చిన్న విషయం కేబినెట్లో కూడా చెప్పడం జరిగింది. అన్నా.